Hare Krishna. Happy Deepavali. మనం Haridwar లో ఉన్నాం. అద్భుతంగా పండగ జరుగుతుంది. కుక్కలు కుక్కలు కుక్కల్ని పండక్కి కుక్కలు భయపడతాయన్నారు, అవి ఆడుకుంటున్నాయి చూడండి, ప్రేమించుకుంటున్నాయి. ఆ తోక ఊపుతుంది చూశారు కదా. ఏమే భయపడుతున్నారా? ఆడుకోండి ఆడుకోండి ఆడు. ఎవరైనా సరే దీపావళికి మొరిగారా వెళ్ళి కరగండి. దీపావళి టపాసులు అని భయపడుతున్నాయి అని చెప్పి మీరు మొరిగిన వాళ్ళని కరవండి, అర్థమైందా? అవి ఆడుకుంటే చూడరా, అటు చూడు, అటు చూడు, అవి ఆడుకుంటున్నాయి. సో అక్కడ టపాసులు కాలుస్తున్నారు, ఇక్కడ కుక్కలు ప్రేమించుకుంటున్నాయి. సో కాబట్టి ఎవడైనా సరే టపాసులకు వ్యతిరేకంగా అది పొల్యూషన్ గురించి ఉపన్యాసాలు అవి మీరు ఎప్పుడు ఇవ్వాలంటే జనవరి 1కి ఇవ్వాలి. రాజకీయ నాయకుల సభలో, సినిమా వాళ్ళ సభలో జరిగినప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు, ఓకేనా? అప్పుడు మీరు పొల్యూషన్ గురించి మాట్లాడాలి. దాంతోపాటు పొల్యూషన్ గురించి మాట్లాడే, అది ఓన్లీ దీపావళి నాడు మాత్రమే పొల్యూషన్ గురించి మాట్లాడే పోరం బాక్స్ ఎవరైనా ఉంటే, ఎప్పుడు దీపావళి నాడు మాత్రమే పొల్యూషన్ గురించి మాట్లాడే పోరంబోకులు ఎవరైనా ఉంటే మీరు ఏ పొగొచ్చే వాహనం వాడకండి, ఓకేనా? Haridwar చూద్దాం మరి, రండి Haridwar చూద్దాం, వేడుక చేద్దాం. ఇంతకీ దీపావళి ఇవాళ రేపా అమలాయ్?
వాళ్ళు చేస్తున్నారు
ఇవాళ రేపునా? తగలేసేస్తున్నారు కాబట్టి ఇవాళ దీపాలు తెస్తున్నావా మరి? అందులో ఉన్నాయి కదా, వెలిగించండి. Okay sir.
తగలెట్టండి రా.
ఏ భూచక్రం, this is only భూచక్రం. Let him, let him. Happy Diwali, happy Diwali మా. Thank you మా. అలా చూడు, ఆ వెలుగు చూడు, లైటు ఎంత బాగుంది. ప్రతి ఇల్లు చూడండి, ప్రతి ఇల్లు షాపు అలంకరించుకున్నారు. ఇలా ఇలా జీవించండి. ఇలా చూడరా సందుది, ఇలా సందుది దివాలి. ఇలాది ఇలాది రాధే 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 రాధే. రెడ్డి ఇలా రా, ఇలా రా, ఇలా రా, ఇక్కడ నుంచో. రాధే రాధే. ఇంకో ఆయన తీ వీడియోలో రా, బోలో రాధే రా, ఆయన తీరా చవట. రాధే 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 రాధే.
राधे राधे। सबसे पहले राधे राधे
Thank you. Radhe Radhe.
Thank you, bye bye. ఆయన ఎందుకు తీయమన్నా అంటే రెడ్డి, పొరపాటున గుర్రం వస్తే మళ్ళీ ముట్టుకుంటారు కదా నాన్న, అందుకని ప్రయారిటీ వాళ్ళకి. ఆ వెలుగులు తీ, ఎంత బాగుంది చూడు. అమ్మో చలిస్తుందిరా. అరే సందు తీయలేదు, అన్ని సందులు అన్ని షాపులు చూడండి, అవి తీరా వెలుగులు చూడండి, ఆ వెలుగులు చూడు, ఇటు ఇటు లెఫ్ట్ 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 ఎంత వెలుగులు. ఎరా మీరు ఏమైనా తినేది ఉందా? రే ఇక్కడ అమ్ముతున్నారు, మీరు తినేది ఉంటే తినండి. ఏ సందులు తీరా చూడు లైట్లు. హోటల్ లక్కీ అంట చూడు, ఇంటికి వాళ్ళు శివుణ్ణి పెట్టుకున్నారు చూడు ఎంత బాగున్నాడు. చూడు పాత ఇల్లు అయినా లైట్. అరే సంతి ఎలాది రెడ్డి చూడు అసలు ఎంత బాగుంది.
అది అది ఇది
అలాగే పొల్యూషన్ గురించి మాట్లాడే ఏది ఓన్లీ సెలెక్టెడ్, దీపావళి నాడు మాత్రమే పొల్యూషన్ గురించి మాట్లాడే పోరంబోకులు సిగరెట్ల గురించి మాట్లాడాలి. అర్థమవుతుందా? నిన్న రాత్రి మేము నిజాముద్దీన్ స్టేషన్కి వెళ్తే సిగరెట్లు పొగ మాకు రూమ్ దొరికే వరకు భరించలేకపోయాం, అలాగే ఇబ్బంది పడ్డాం. కాబట్టి ఎవడైనా పొల్యూషన్ గురించి మాట్లాడే వాళ్ళు స్మోకింగ్ గురించి మాట్లాడండి, ఓకేనా? చూడు ఒరే దీపావళి అలా ఎంత బాగా అలంకారం చేశారు చూడు. టపాసులు ఉన్నాయా? అరే టపాసులు షాపే, అరే కొనపోతే ఎలా? భలే భలే.
ల్యాంప్ ల్యాంప్
ఏంటి ఇవా? ఇవా?
గాల్లో వదులుదాం.
భలే భలే. అచ్చా కొనండి, లేదు కొను అమల సెలెక్ట్ చేయి. రాధే రాధే. సిగరెట్ తాగు, నీకు డబ్బులు దానం చేస్తారా.
రెడ్డి, ఆడ సామాన్లు కొనండి. మీ తిండి ఒరే పైన చూడు ఎంత బాగా పెట్టారు రెడ్డి, ఊరంతా పెట్టారు. ఆ శబ్దం చూడు, ఎలా ఓపిక మండ. ఏమిట్రా ఎంత బాగా అలంకారం చేసేసారు, సందులు సందులు. నాకు తెలిసి షాపులకి వాళ్ళు పెట్టుకుంటారు ఇంత వెలుగులు. ఇదంతా గవర్నమెంట్ ఆఫ్ ఉత్తరాఖండ్. వాళ్ళని అడిగితే అర్థమైపోతుంది. కొనండి రా, వెళ్ళు రెడ్డి, సెలెక్ట్ చేయి, సెలెక్ట్ చేయి, ఏం కావాలో సెలెక్ట్ చేయండి. పోయినేడాది దీపావళి ఎక్కడ చేసుకున్నాం? ముక్త్యాల క్షేత్రంలో నువ్వు ఉన్నావు కదా పోయినేడాది తగలేసినప్పుడు విజయవాడలో చేసుకున్నాం. పోయినేడాది విజయవాడ దీపావళి, ఇప్పుడు Haridwar దీపావళి. నువ్వు కూడా ఏమైనా సెలెక్ట్ చేయి, అది కట్ చేసేసి పో.